అందరికీ నమస్కారం. తీర్పు పాఠ్యాంశం యొక్క మొదటి భాగం, రెండవ భాగం మనము ముందు చూసాము. ఈ మొదటి భాగంలో మనము చూసినటువంటిది ఏమిటంటే, మొదటి భాగంలో పాఠ్యాంశం యొక్క ఉద్దేశము, ప్రక్రియ, అదేవిధంగా నేపథ్యము, కవి పరిచయాన్ని మొదటి భాగంలో మనం చెప్పుకోవడం జరిగింది. రెండవ భాగంలో మరి పాఠ్యాంశం యొక్క ఒకటి నుంచి ఐదవ పద్యాలను మనము తెలుసుకోవడం జరిగింది. ఆ ఐదు పద్యాల యొక్క భావాన్ని కూడా మీరు తెలుసుకున్నారు. మరి ఒక్కసారి ఆ పద్యాల యొక్క భావాన్ని సంక్షిప్తంగా మరొకసారి మనం తెలుసుకుని మూడవ భాగంలో అంటే ఆరవ పద్యాన్ని నుంచి మనము ఈరోజు తరగతిలో చెప్పుకుందాము. మరి ఆ ఐదు పద్యాల యొక్క భావాన్ని ఒకసారి చూద్దాం. సిద్ధార్థుడు అనేటువంటి రాజు వనవిహారానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ వనవిహారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆకాశ వీధిలో అందమైనటువంటి హంసల గుంపు విహరించడం అనేది ఇతనికి కనిపించింది. అది ఆ యొక్క అనుభూతిని ఇతడు చాలా ఆహ్లాదకరమైనటువంటి ఆ అనుభూతిని పొందుతూ అక్కడ వనంలో విహారం చేస్తూ ఉంటాడు. మరి అదే సమయంలో మరి ఒక రాజు అయినటువంటి దేవదత్తుడు కూడా ఆ యొక్క వనానికి వేటకి వస్తాడు. ఆ దేవదత్తుడు తన దగ్గర ఉన్నటువంటి ధనుస్సు నుంచి ఒక బాణాన్ని అదే హంసల గుంపు పైకి ఒక బాణాన్ని విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. ఆ యొక్క బాణం యొక్క దెబ్బకు ఒక హంస ఒక హంసకు ఆ బాణం తగిలి అది ఎంతో బాధతో విలవిల్లాడుతూ కిందకి పడిపోతుంది. ఆ పడిపోయినటువంటి ఆ యొక్క హంసను ఎత్తి ఆ యొక్క హంసను తన చేతితో తీసుకుని తన ఒడిలో కూర్చొని పెట్టుకున్న సందర్భంగా ఐదవ పద్యం మనకి ముగిసింది. తర్వాత ఆరవ పద్యాన్ని మనం ఒకసారి ఇప్పుడు చూద్దాము.
రెక్కలు దువ్వి వీపు సవరించి పదములకుంటుదీర్చి లేచెక్కిలి చక్కదిద్ది సరిచేసి తనూలత ప్రేమ పూర్ణముల్ వాక్కులు పల్కుచున్ దిగులు వాపుచూ ముద్దుల బుజ్జగించుచున్ మక్కువ మీర గౌతమ కుమారుడు లాలన చేసే హంసమున్.
మరి ఇది కంఠస్థ పద్యం కాబట్టి ఈ పద్యాన్ని ఒకసారి మనము ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాము. గౌతమ కుమారుడు, గౌతమ కుమారుడను రాజకుమారుడు అంటే సిద్ధార్థుడు మక్కువ మీర హంసము. మక్కువ మీర అంటే మక్కువ అంటే ప్రేమ, ప్రేమతో ఆ హంసను రెక్కల దూవి వీపు సవరించి, ఆ యొక్క రెక్కలు దువ్వి అంటే హంస యొక్క రెక్కలను తన చేతితో నిమురుతూ వీపు సవరించి దాని వీపును కూడా అలా నిమురుతూ ఉన్నాడు. పదముల కుంటుదీర్చి, పదములు అంటే ఆ పాదాలను కూడా, ఆ హంస యొక్క పాదాలను తన చేతితో తుడుస్తూ అంటే ఇలా నిమురుతూ లే చెక్కిలి చక్కదిద్ది, లే చెక్కిలి అంటే చెక్కిళ్ళను కూడా నిమురుతూ వాటిని చక్కదిద్ది తనూలత సరిచేసి, తనులత, తనువు అంటే శరీరము, లత అంటే తీగ, ఆ లత వంటి శరీరాన్ని సరిచేసి సరిచేస్తూ ప్రేమ పూర్ణముల్ వాక్కులు పల్కుచున్, ప్రేమ పూర్ణములు అంటే ప్రేమపూర్వకమైనటువంటి, ఎంతో ప్రేమతో కూడినటువంటి వాక్కులు పల్కుచున్, వాక్కులు అంటే మాటలు, పల్కుచున్ చెబుతూ ప్రేమపూర్వకమైనటువంటి మాటలను మాట్లాడుతూ దిగులు వాపుచూ ముద్దుల బుజ్జగించుచున్, ఆ రాజహంస యొక్క బాధను అంటే ఆ దిగులును పోగొట్టి ముద్దులొలుకున్నట్లు ఆ రాజహంసను బుజ్జగిస్తూ లాలన చేసే ఆ రాజహంసను లాలించాడు. అంటే బాధతో విలవిల్ల ఆడుతున్నటువంటి ఆ హంస యొక్క రెక్కలను దువ్వి ఆ వీపును సవరించి ఆ పాదాల పాదాలను మరియు చెక్కిళ్ళను చక్కదిద్ది ఆ యొక్క రాజహంస యొక్క శరీరాన్ని కూడా నిమురుతూ ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మాట్లాడి దాని యొక్క బాధను తగ్గిస్తూ దాన్ని బుజ్జగించి ఆ రాజహంసతో ప్రేమతో దాన్ని లాలన చేశాడు. అంటే మనము బాధలో ఉన్న వాళ్ళకి ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క బాధని కొంత తగ్గించిన వాళ్ళము అవుతామన్నమాట. ఎందుకంటే ప్రేమ బాధలో ఉండేటప్పుడు మంచి మాటలు నాలుగు చెప్పినప్పుడు ఆ యొక్క బాధని మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ ఆరవ పద్యంలో మరి ఈ విధంగా భావాన్ని మనము అర్థం చేసుకోవాలి. భావాన్ని మనం ఒకసారి చూద్దాము. గౌతముడు హంసరెక్కల దువ్వి వీపు సవరించి పాదాలు చెక్కిళ్ళు చక్కదిద్ది శరీరాన్ని తడిమి ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మాట్లాడి దిగులు పోగొట్టి ఆ దానిని బుజ్జగించి ప్రేమతో లాలన చేశాడు. ఇది ఆరవ పద్యం యొక్క భావము. తర్వాత ఏడవ పద్యాన్ని మనం ఒకసారి చూద్దాం.
రాజకుమారా ఈ విహగరాజము నాయది అస్మదీయ బాహా జయలక్ష్మికిన్ సముపహారము నాకు లభించుగాకన్ ఈరోజు మనోజ్ఞ మానస సరోవర హైమ మృణాల వల్లరి భోజన రాజభోగ పరిపుష్టమరాల శరీర మాంసముల్. ఆ
మరి కింద పడిపోయినటువంటి ఆ రాజహంసను లాలించి బుజ్జగించి మంచి మాటలు చెప్తున్న గౌతముడిని చూసి
రాజకుమారా,
ఓ గౌతమ కుమారా అని దేవదత్తుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు దేవదత్తుడంట?
రాజకుమారా,
ఓ గౌతమ కుమారా,
ఈ విహగరాజము నాయది,
ఈ రాజహంస నాది.
అస్మదీయ బాహా జయలక్ష్మికిన్,
అస్మదీయ అంటే నా యొక్క,
బాహా జయలక్ష్మికిన్,
బాహ అంటే బాహువులు అంటే భుజాలు, ఇవి ఇది నా భుజబల శక్తికి
సముపహారము,
నా భుజబల శక్తికి చెందినది. అంటే నా యొక్క శక్తికి వలన ఈ రాజహంసను కొట్టాను కాబట్టి ఈ రాజహంస నాది అని ఇక్కడ దేవదత్తుడు ఆ గౌతముడితో అంటున్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి.
మనోజ్ఞ మానస సరోవర హైమ మృణాల వల్లరీ భోజన రాజభోగ పరిపుష్ట మరాల శరీర మాంసముల్ ఈ రోజు నాకు లభించుకాకన్.
అంటే మనోజ్ఞము అంటే మనోహరమైనటువంటి మానస సరోవర, మానస సరోవరమందలి హైమ అంటే బంగారు వర్ణము గల
మృణాల వల్లరి,
మృణాలము అంటే తామరతూడులు, వల్లరి అంటే తీగ. ఆ తామరతూడు బంగారు వర్ణము గల తామరతూడులను భోజన రాజభోగ పరిపుష్ట, ఆ తామరతూడులను భుజించి రాజభోగములతో ఈ యొక్క రాజహంస బాగా బలిసినదై ఉంది.
మరాల శరీర మాంసముల్,
మరాలము అంటే హంస, ఆ హంస యొక్క
శరీర మాంసముల్,
ఆ శరీరం యొక్క ఆ మాంసముని
ఈరోజు నాకు లభించుగాకన్.
ఈరోజు నాకు చెందవలసి ఉంది. కాబట్టి ఆ హంసను నేను బాణంతో కొట్టాను కాబట్టి ఆ హంస నాది అని సిద్ధార్థుడితో ఈ యొక్క దేవదత్తుడు అంటున్నటువంటి సందర్భంలో ఈ పద్యం యొక్క భావము. ఒక్కసారి ఈ భావాన్ని చూద్దాం. ఒకసారి దేవదత్తుడు అది చూచి, ఓ రాజకుమారా, ఈ హంస నా భుజబ శక్తికి ఫలితము. అందమైన మానస సరోవరంలో బంగారు వర్ణం గల తామర కాడలను భుజించి బాగా ఇది బలిసి అయి ఉన్నది. ఈ హంస మాంసం నాకే చెందుతుంది సుమా అని దేవదత్తుడు ఇక్క సిద్ధార్థుడితో చెప్పినటువంటి సందర్భంలోనిది ఈ పద్యం. తర్వాత మనము ఎనిమిదవ పద్యాన్ని ఒకసారి చూద్దాం. ఎక్కడనో జనించి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి వేరొక్కరి జోలికి ఏగక ఏదో భుజించి సరోవరాలలో గ్రుక్కెడు నీళ్లు క్రోలి వినుత్రోవలన్ ఏగెడు రాజహంసపై రక్కసి బుద్ధి సెల్లునే మరాల మరాల శరాగ్నులోర్చునే.
ఎక్కడనో జనించి అంటే ఏ ప్రదేశంలో పుట్టి, పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గాలిని పీలుస్తూ, వేరొక్కరి జోలికేగక వేరొక్కరి అంటే మరొకరి జోలికి వెళ్లకుండా, ఏదో భుజించి దొరికిన దానిని తింటూ, సరోవరాలలో గ్రుక్కెడు నీళ్లు గ్రోలి సరోవరాలు అంటే సరస్సులలోని నీళ్లను త్రాగుతూ, వినిత్రోవలన్ ఏగెడు రాజహంసపై వినుత్రోవలన్ అంటే ఆకాశ మార్గాల్లో వెళ్ళుచున్నటువంటి రాజహంస పైన రక్కస బుద్ధి చెల్లునే రాక్షస ప్రవృత్తి చెల్లుతుందా? మరాళము అరాల శరాగ్నులు ఓర్చునే. మరాళము అంటే ఆ హంస, ఆ వెళుతున్నటువంటి హంస అరాల వంపులు తిరిగినటువంటి శరాగ్నులు, శరము అంటే బాణము, ఎటువంటి బాణం అది? అగ్ని. శరాగ్నులు అగ్ని వంటి బాణం యొక్క దెబ్బకు, ఆ శరాగ్నులు అగ్ని వంటి ఆ బాణం దెబ్బకు ఆ మరాళము ఓర్చునే సహించగలుగుతుందా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నాడు. ఒకసారి భావాన్ని చూద్దాం. ఆ రాజహంస ఎక్కడనో జన్మించి పరమేశ్వరుడిచ్చినటువంటి గాలి పీలుస్తూ తిరుగుతున్నటువంటి ఆ రాజహంసలు ఎవరి జోలికి వెళ్లకుండా దొరికిన వాటిని భుజిస్తూ సరస్సులలో నీళ్లు త్రాగి ఆకాశ మార్గంలో వెళ్ళేటువంటి ఆ రాజహంసల పైన నీ యొక్క రాక్షస బుద్ధి చెల్లుతుందా? వంపులు తిరిగినటువంటి అగ్ని వంటి బాణాలని ఆ హంస ఓర్చుకోగలుగుతుందా అని సిద్ధార్థుడు ఆ యొక్క దేవదత్తుడితో అంటున్నటువంటి సందర్భంలో ఎనిమిదవ పద్యం మనకి ముగుస్తుంది. తర్వాత మనము తొమ్మిదవ పద్యాన్ని ఒకసారి చూద్దాం.
గిల్ల గిల్ల మందువే వరులు గిచ్చిన కాలికి ముళ్ళు గ్రుచ్చినన్ విలవిల కొట్టుకొందువటే నీవలే జీవులు కావే హింసకున్ ఫలితము బాధయే గదా. ప్రపంచములోని సమస్త జీవులందరెడు ప్రాణమొక్కటే గదా. తగునయ్యా వృధా వ్యధా కృధల్.
గిలగిల మందువే ఉరులు గిచ్చిన, ఉరులు అంటే ఇతరులు, ఆ ఇతరులు గిచ్చిన అంటే గిల్లితే గిలగిల మందువే విలవిలలాడుతావు కదయ్యా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నాడు. కాలికి ముల్లి గ్రుచ్చినన్ విలవిల కొట్టుకుందువటే, నీ యొక్క కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నువ్వు ఎంత బాధపడతావో అదేవిధంగా నీ వలె జీవులు కావే, ఇతర జీవులు కూడా నీ వలె బాధపడతాయి కదయ్యా అని అంటున్నాడు. హింసకున్ ఫలితము బాధయే గదా, చంపుటకు ఫలితము బాధమే బాధ వస్తుంది కదా. చంపడం వల్ల ఏమైనా ఫలితం ఉంటుందా? దానివల్ల ఇతరులకి బాధ మాత్రమే కలుగుతుంది కదయ్యా. ప్రపంచములోని సమస్త జీవులను అలరడు ప్రాణమొక్కటే కదా. ఈ లోకంలోని సమస్త జీవులు, అన్ని జీవుల్లో కూడా అలరెడు అంటే ప్రకాశించేటటువంటి, ఈ లోకంలోని అన్ని జీవుల్లో ప్రకాశించేటి ప్రాణాలన్నీ కూడా ఒకటే కదయ్యా. ఎవరికైనా ఒకటే బాధ కదయ్యా. వృధా వ్యధాకృదల్ తగునయ్యా. వృధా అంటే అనవసరమైనటువంటి వ్యధ, అంటే వ్యధలు అంటే బాధలు, కృదల్ కృదల్ అంటే కోపాలు, అనవసరమైనటువంటి బాధలు కోపాలు తగునయ్యా నీకు తగునా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నాడు. మరి ఒక్కసారి భావాన్ని చూద్దాం. ఎవరైనా నిన్ను గిచ్చితే విలవిలలాడుతావు, కాలికి ముళ్ళు గుచ్చుకుంటే బాధపడతావు. అలాంటిది మరి నువ్వు ఆ రాజహంసకి బాణంతో కొట్టావు కదా, అది ఎంత బాధపడుతుందో కదా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? హింసకు ఫలితం బాధే కదా. ఎవరమైనా హింస చేస్తే దాని ఫలితం ఎవరికైనా వచ్చేది బాధే కదా. ప్రపంచంలోని ఉండే సమస్త జీవుల ప్రాణం ఒకటే కదయ్యా, అవి కూడా నీవలే ప్రాణులే. అనవసరంగా బాధలు కలిగించే పనులు నీకు మంచిది కాదు అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అన్నటువంటి సందర్భంలో తొమ్మిదవ పద్యం మనకి ముగుస్తుంది. తర్వాత మనము పదవ పద్యాన్ని ఒకసారి చూద్దాము.
రాచకొలమ్ము వారలకు రక్షణ సేయుట చెల్లుగాని నారాచములు నీ ప్రాణి నికరమ్ముల స్వేచ్ఛ హరింప చెల్లునే. ఈ చతురబ్ది వేల్లిత మహీవలయమ్ములయమ్ముగాదే హింసాచరణమ్మునన్ తగునే క్షాత్రపదమునను వమ్ము సేయుటల్. ఆ.
సిద్ధార్థుడు దేవదత్తుడితో ఇంకా ఏమంటున్నాడంటే, రాచకులము వారులకు రక్షణ చేయుట చెల్లుగాని. రాచకులము వారులు అంటే రాజ రాజరిక కులం అంటే రాజవంశం చెందినటువంటి వాళ్ళకి రక్షణ చేయుట చెల్లుగాని అంటే రాజులు అనేటువంటి వాళ్ళు రక్షించడమే చెల్లుతుంది కానీ నారాచములోని, నారాచము అంటే నారాచము అంటే బాణము, ఆ బాణాల్ని చేతబట్టి ప్రాణి నికరము స్వేచ్ఛ హరింప చెల్లునే. ప్రాణి నికరము అంటే జీవుల యొక్క స్వేచ్ఛ స్వతంత్రయాన్ని హరింప, హరింపడం అంటే హరించడము, హరింప చెల్లునే హరించడం మంచిది కాదయ్యా. హింసాచరణమునన్ హింసా ఆచరణమునన్ హింసను ఆచరించడం వల్ల ఆ చతురబ్ది వేల్లిత, చతురబ్ది వేల్లిత అంటే నాలుగు సముద్రాలచే చుట్టబడి ఉన్నటువంటి మహీవలయము, మహీవలయము అంటే ఈ భూమండలము లయముగాదే నాశనమవుతుంది కదయ్యా. క్షాత్రపదమును క్షత్రియ ధర్మాన్ని వమ్ము చేయుటల్ తగునే, వమ్ము చేయుటల్ తగునే. ఈ క్షత్రియ ధర్మాన్ని మోసగించడం నీకు తగిన పని అవుతుందా? ఇది తప్పు కదయ్యా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నటువంటి సందర్భము. ఒకసారి భావాన్ని చూద్దాం. సిద్ధార్థుడు ఏం చెప్తున్నాడంటే, దేవదత్తుడితో సాధారణంగా మనకి తెలుసు రాజులు అనేటువంటి వాళ్ళు రక్షించేవాళ్ళు కాబట్టి ఇతను కూడా అదే చెప్తున్నాడు. రాజకులం వారికి రక్షించడమే విధి కదయ్యా, కానీ నువ్వు బాణాలు చేతబట్టి జంతుజాలాల యొక్క స్వేచ్ఛను హరించడం మంచిది కాదు. నువ్వు హింసను ఆచరించడం వల్ల నాలుగు సముద్రాలచే చుట్టబడి ఉన్నటువంటి ఈ భూమండలము నాశనం అవుతుంది. నువ్వు ఈ మన క్షత్రియ ధర్మానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నావు అని సిద్ధార్థుడు ఆ యొక్క దేవదత్తుడితో అన్న సందర్భంలో పదవ పద్యం మనకి ముగుస్తుంది. మనము ఇప్పుడు పదకొండవ పద్యాన్ని ఒకసారి చూద్దాం.
మానవత్వమునే కాళ్ళ మట్టగించి దానవత్వమునే తలదాల్చినావు, స్వస్తి చెప్పితివేమి సౌజన్యమునకు, స్వాగతమొసంగితేమి దౌర్జన్యమునకు. హా.
మానవత్వమునే కాళ్ళ మట్టగించి, మానవత్వముని అంటే మానవత్వాన్ని కాలదన్ని, మానవత్వం అంటే ఏంటి? ఇతరులకు సహాయం చేయడం అనేటువంటి గుణాన్ని మర్చిపోయి సాటి మనిషిలాగా ప్రవర్తించకుండా మానవత్వాన్ని మర్చిపోయావు కదయ్యా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో అంటున్నాడు. దానవత్వమునే తలదాల్చినావు, మానవత్వాన్ని విడిచిపెట్టేసి నీవు దానవత్వమును, అంటే దానవత్వము అంటే రాక్షసత్వాన్ని, అంటే దానవులు అంటే రాక్షసులు కదా, అలా దానవత్వమునే అంటే రాక్షసత్వాన్ని తలదాల్చినావు, తలకెత్తుకున్నావు కదయ్యా. సౌజన్యమునకు స్వస్తి చెప్పితివేమి, సౌజన్యము అంటే మంచితనానికి, మంచితనానికి స్వస్తి చెప్పి విడిచిపెట్టేసి దౌర్జన్యమునకు స్వాగతమొసంగితేమి అంటే మంచితనాన్ని విడిచిపెట్టేసి దౌర్జన్యమునికి స్వాగతాన్ని, అంటే దుర్మార్గానికి నీవు స్వాగతం పలికావు కదయ్యా. అంటే ఆకాశ మార్గంలో చక్కగా విహరిస్తున్నటువంటి ఆ రాజహంస పైన బాణం వేసి నీవు మానవత్వాన్ని లేకుండా చేశావు కదయ్యా అని సిద్ధార్థుడు దేవదత్తుడితో చెప్తున్నటువంటి సందర్భము. ఒకసారి మనము ఈ పద్యం యొక్క భావాన్ని ఒకసారి చూద్దాం. దేవదత్తుడితో సిద్ధార్థుడు ఏమంటున్నాడంటే, నువ్వు మానవత్వాన్ని కాలదన్ని రాక్షసత్వాన్ని తలకెత్తుకున్నావు కదయ్యా. ఇతరులకి సహాయం చేయడం అనేటువంటి మంచి గుణాన్ని, మానవత్వాన్ని ప్రతి ఒక్క మనిషి కలిగి ఉండాలి కదయ్యా. కానీ ఆ మంచితనాన్ని వదిలిపెట్టి నువ్వు దౌర్జన్యానికి స్వాగతం పలుకుతున్నావు, ఇది నీకు తగునా అని సిద్ధార్థుడు ఆ యొక్క దేవదత్తుడితో అన్నటువంటి సందర్భంలో మనకి పదకొండవ పద్యము ముగుస్తుంది. తర్వాత మనము పన్నెండవ పద్యాన్ని ఒకసారి చూద్దాం.
ఆకాశమునందు గుంపులోన అరుగుచుండ వాడి శరమేసి కూల్చిన వాడనేను కొట్టిన విహంగమును దాచుకొందువేమి పక్షి నిమ్మయ్య శాక్య భూపాల పుత్ర.
ఆకాశమునందు గుంపులోన్ అరుగుచుండ. మరి ఇప్పుడు దేవదత్తుడు ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. ఆకాశమునందు గుంపులోన్ అరుగుచుండ, ఆకాశంలో ఆ యొక్క సమూహంలో అరుగుచుండ అంటే వెళ్తున్నటువంటి ఆ హంసను వాడి శరము ఏసి, వాడి అంటే పదునైనటువంటి, శరము అంటే బాణం, పదునైనటువంటి బాణం వేసి కూల్చిన వాడను నేను. నేను పదునైన బాణం వేసి ఆ రాజహంసను కూల్చాను. నేను కొట్టిన విహంగమును, నేను కొట్టినటువంటి ఆ యొక్క రాజహంసను దాచుకొందువేమి, దాస్తావెందుకయ్యా? శాక్య భూపాలపుత్ర పక్షి నిమ్మయ్య, ఓ శాక్యవంశపు రాజకుమారా, ఆ పక్షిని ఇటు ఇవ్వయ్యా అని చెప్పేసి దేవదత్తుడు సిద్ధార్థుడితో అంటున్నాడు. అంటే ఇప్పటి వరకు సిద్ధార్థుడు చెప్పినటువంటి మంచి మాటలు ఏవి కూడా ఆ దేవదత్తుడికి తలకి ఎక్కలేదు. అంటే చెవిటివాని ముందు శంఖం ఊదినట్లు ఎన్ని మంచి మాటలు దుర్జనులకి ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా వారు తలకి ఎక్కించుకోరు. ఆ విధంగా ఆ యొక్క దేవదత్తుడు నేను ఆకాశంలో వెళ్తున్నటువంటి ఆ రాజహంసను నా యొక్క పదునైనటువంటి బాణంతో నేలకూల్చాను, ఆ హంసను నాకు ఆ హంసను నువ్వు దాచుకుంటావు ఎందుకయ్యా ఓ శాక్యవంశపు రాజకుమారా, ఆ హంసను నాకు ఇవ్వయ్యా అని దేవదత్తుడు ఆ యొక్క సిద్ధార్థుడితో అంటున్నటువంటి సందర్భంలో మనకి పన్నెండవ పద్యము ముగుస్తుంది. మనము తర్వాత పదమూడవ పద్యాన్ని ఒకసారి చూద్దాం.
పాలుగారెడు రాయంచ ప్రక్కలోన క్రూర నారాచమే రీతి గ్రుచ్చినావు నిండు జాబిల్లి మెత్తని గుండెలోన కుటిల విసదంష్ట్ర రాహువు గ్రుచ్చినట్లు.
నేను కొట్టిన ఆ రాజహంసను తిరిగి ఇమ్మని చెప్పేసి దేవదత్తుడు అడిగినప్పుడు సిద్ధార్థుడు ఏమంటున్నాడంటే, నిండు జాబిల్లి మెత్తని గుండెలోన, నిండు జాబిల్లి పున్నమి చంద్రుని యొక్క మెత్తని గుండెలోన సున్నితమైనటువంటి ఆ హృదయంలో, పున్నమి చంద్రుని యొక్క సున్నితమైన హృదయంలో కుటిల విషదంష్ట్ర, కుటిలము అంటే మోసంతో కూడినటువంటి, కపటంతో కూడినటువంటి విషదంష్ట్ర విషపు కోరలతో రాహువు గుచ్చినట్లు, రాహు అనేటువంటి రాక్షసుడు గుచ్చిన విధముగా పాలుగారెడు రాయంచ, పాలుగారెడు రాయంచ అంటే పసిప్రాయంతో ఉన్నటువంటి ఆ రాజహంసను ప్రక్కలలోన క్రూరనారాచము ఏ రీతి, ఆ ప్రక్కలో అంటే ఆ రాజహంస యొక్క రెక్కల సందున క్రూరనారాచము ఘోరమైనటువంటి బాణాన్ని ఏ విధంగా గుచ్చినావయ్యా, గుచ్చి బాధించావు కదయ్యా, ఇది నీకు తగునా అని సిద్ధార్థుడు ఆ దేవదత్తుడితో అంటున్నాడు. ఒకసారి భావాన్ని చూసినట్లయితే, పున్నమ చంద్రుని మృదువైనటువంటి గుండెలో రాహువు తన క్రూరమైన కోరలను గుచ్చి హింసించినట్లు నువ్వు కూడా ఆ యొక్క రాజహంసకు యొక్క రెక్కల యందు క్రూరమైనటువంటి బాణాన్ని గుచ్చి బాధించావు కదయ్యా, నీకు ఇది తగునా అని సిద్ధార్థుడు ఆ యొక్క దేవదత్తుడితో అన్న సందర్భంలో పదమూడవ పద్యం మనకి ముగుస్తుంది. తర్వాత మరి పద్నాలుగవ పద్యాన్ని ఒకసారి చూద్దాము.
నాది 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 అని ఆ దేవదత్తుండు, కాదు నాది అని ఏ గౌతముండు. వాదులాడి ఆడి వారిద్దరును కూడి ఏది కూడా నిర్ణయింపలేక. నాది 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 అని ఆ దేవదత్తుండు, కాదు నాది అని ఏ గౌతముండు. వాదులాడి ఆడి వారిద్దరను కూడి ఏది కూడా నిర్ణయింపలేక.
నాది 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 ఆ దేవదత్తుండు, ఆ రాజహంస నాదే అని దేవదత్తుండును, కాదు నాది అని ఏ గౌతముండు, కాదు నాది అని గౌతముడు అంటే గౌతముడు అంటే సిద్ధార్థుడు. వాదులాడి వారిద్దరును గూడి, ఇద్దరు కూడా ఆ రాజహంస నాకు చెందుతుంది అంటే నాకు చెందుతుంది ఇద్దరు కూడా వా వాదించుకుంటూ తగువులాడుకుంటూ ఏది కూడా నిర్ణయింపలేక, మరి ఆ రాజహంస ఎవరికి చెందుతో అని ఇద్దరు ఎవరికి చెందుతుందో అని ఇద్దరూ కూడా నిర్ణయించుకోలేక పోతున్నారు. దానితో దీని తర్వాత చనిరి దేవదత్త సౌదోదనులు మహారాజ సభకు విహగరాజతోడ. దేవదత్త సౌదోదనుడు, దేవదత్తుడు సౌదోదనుడు మహారాజ సభకు అంటే రాజుగారి సభకు విహగరాజతోడ ఆ హంసతో కూడా చనిరి వెళ్ళారు. అంటే ఈ రాజహంస ఎవరికి చెందుతుందో అనేటువంటి విషయాన్ని ఇద్దరూ తేల్చుకోలేక అక్కడ ఉన్నటువంటి మహారాజు సభకు ఆ హంసతో పాటు ఇద్దరు కూడా వెళ్ళారు. పోయి అచటున్న న్యాయాధికారితో, అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి న్యాయాధికారితో అంచ తగువు విన్నవించుకునిరి.
అంచ అంటే హంస. ఆ హంస వలన కలిగినటువంటి తగాదాని ఇద్దరు కూడా చెప్పుకున్నారు. ఒక్కసారి మరి భావాన్ని చూద్దాం. మరి ఎప్పుడైతే ఇద్దరు కూడా ఆ హంస నాది నాది అని ఇద్దరు వాదులాడుకుని ఏది కూడా నిర్ణయించుకోలేక, ఒక సరైనటువంటి నిర్ణయానికి రాలేక ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి రాజ్యసభకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి న్యాయాధికారితో ఈ హంసను గురించి చెప్పడం జరిగింది. అక్కడ ఆ న్యాయాధికారితో తమ యొక్క తగువుని విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా మనకి పద్నాలుగు పదిహేను పద్యాలు భావాలు ఇక్కడతో మనకి ముగుస్తాయి. తర్వాత మనము ఇంతటితో మనకి మూడవ భాగం ఇంతటితో ముగుస్తుంది. తర్వాత వచ్చేటటువంటి పద్యాలన్నీ కూడా మనము నాలుగవ భాగంలో చెప్పుకుందాము. మీకు ఇంతటితో తీర్పు పాఠ్యాంశం యొక్క మూడవ భాగము ముగిసింది. తర్వాత మిగతా పద్యాలు పదహారు నుంచి ఇరవై మూడు వరకు ఉన్నటువంటి పద్యాల్ని మనం నాలుగవ భాగంలో తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదములు.